హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అందుబాటులోకి రానున్న intra circle roaming గురించి తెలుసుకుందాం. మారుమూల ప్రాంతాల్లో సిగ్నల్ కోల్పోయినప్పుడు ఇతర నెట్వర్క్ సిగ్నల్ వినియోగించుకునే intra circle roaming సేవలను కేంద్రం అందుబాటులోకి తెచ్చింది. దేశంలో మొబైల్ సేవలు విస్తృతంగా అందుబాటులోకి వచ్చినప్పటికీ మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ సిగ్నల్ సమస్యలు కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల ఏదో ఒక నెట్వర్క్ సిగ్నల్ మాత్రమే వస్తుంది. వేరే నెట్వర్క్ సిమ్ కార్డ్ వాడితే ఆ ఫోన్ మోగబోయినట్లే. ఇకపై మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి సమస్య తలెత్తకుండా ఉండేందుకు intra circle roaming సేవలను తాజాగా కేంద్రం అందుబాటులోకి తెచ్చింది. bsnl, jio, Airtel SIM కార్డుల వినియోగదారులు డిజిటల్ భారత్ నిధి కింద ఏర్పాటైన టవర్ల ద్వారా ఫోర్ జీ సేవలను పొందవచ్చు. దేశంలో గ్రామీణ, మారుమూల ప్రాంతాలకు telecom సేవలు అందించాలన్న ఉద్దేశంతో డిజిటల్ భారత్ నిధి కార్యక్రమాన్ని కేంద్రం తీసుకొచ్చింది. ఇంతకుముందు యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్గా దీన్ని వ్యవహరించేవారు. దీన్ని డిజిటల్ భారత్ నిధిగా మార్పు చేశారు. ఇలా డీబీఎన్ నిధులతో ఏర్పాటైన టవర్లు ఆయా telecom సర్వీస్ ప్రొవైడర్కు చెందిన వినియోగదారులకి సేవలందించేవి. ఈ నేపథ్యంలో telecom మంత్రి Jyotiraditya Scindia intra circle roaming సేవలను తాజాగా ప్రారంభించారు. డీబీఎన్ నిధులతో ఏర్పాటైన మౌలిక సదుపాయాలను పంచుకోవడానికి bsnl, Airtel, Reliance Jio ముందుకొచ్చినట్లు మంత్రి తెలిపారు. దీనివల్ల వేర్వేరు నెట్వర్క్, వేర్వేరు టవర్లు అవసరం లేకుండా ఒకే టవర్ ద్వారా ఆయా telecom సంస్థలు వినియోగదారులు ఫోర్ జీ సేవలను పొందవచ్చని తెలిపారు. దేశవ్యాప్తంగా డీబీఎన్ నిధులతో ఏర్పాటైన టవర్లు దాదాపు ఇరవై ఏడు వేల టవర్లు ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల మారుమూల గ్రామాలు దీనివల్ల లబ్ధి పొందుతాయి. కేవలం డీబీఎన్ నిధులతో ఏర్పాటైన టవర్ల వరకు మాత్రమే ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. ఇవి లేని చోట్ల ఈ సదుపాయం వినియోగించుకోలేరు. అసలు intra circle roaming అంటే ఏమిటి అనే విషయం గురించి ఒకసారి తెలుసుకుందాం. Intra circle roaming అనేది మొబైల్ వినియోగదారులకు వారి telecom ఆపరేటర్కు సంబంధం లేకుండా అందుబాటులో ఉన్న ఏ నెట్వర్క్ నుండి అయినా కాల్స్ చేసుకోవడానికి వీలు కల్పించే సదుపాయం. ఇది నెట్వర్క్ కవరేజీని విస్తరించడమే కాకుండా నెట్వర్క్ లభ్యతను కూడా పెంచుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను అందించిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో latestupdates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.